ఉషా కోల్డ్ జార్ ఎవరి దగ్గర అయితే ఉందో దీనికోసం ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోండి. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో హోమ్ మేకర్స్కి ఉషా కోల్డ్ జార్ మిక్సీ అనమాట. ఇది నేను మ్యారేజ్లో నాకు ఇచ్చారనమాట మమ్మీ, అండ్ ఫోర్ ఇయర్స్ అయింది కొని. సో ఈ last six months back or one year back అనమాట, నా శ్రీమంతంకి ముందే ఈ మిక్సీ జార్ పోయింది. సో అందుకని నేను మళ్ళీ సేమ్ ఫిట్టింగ్ జార్తో మంచిగా ఉండాలని చెప్పేసి సేమ్ బ్రాండ్ ఎతికినా నాకు కాస్ట్ ఎక్కువ ఉండే. ఇది మిక్సీకి వచ్చిన జార్ అనమాట. అండ్ ఇప్పుడు నేను పెడుతుందేమో ఆన్లైన్లో కొన్న జార్. ఫిట్టింగ్ చాలా బాగుంది. మీడియం సైజ్ జార్ అంత నాకు ఆ మిక్సీకి ఉన్న జార్ అంత కాకపోయినా కానీ నాకు సరిపోయేంత మాత్రం మంచిగానే ఉంది, యూజ్ అవుతుంది. సో సేమ్ బ్రాండ్ అయితే కాదు. నేను లింక్ అయితే అమెజాన్లో కొన్నది, నేను లింక్ అయితే పెడతాను. ఇది దాంతోపాటు కాంబినేషన్లో అనమాట సెట్ ఆఫ్ టూ వచ్చింది. ఒకటి spice jar and medium jar అలా వచ్చింది. బేస్ రెండు సేమ్ సెంటీమీటర్స్ ఉన్నాయి. సో ఇది కూడా ఫిట్టింగ్, చిన్న జార్ ఫిట్టింగ్ అయితే బాగుంది. స్టీల్ మెటీరియల్తో వచ్చింది అండ్ ఫోర్ బ్లేడెడ్తో రావడం వల్ల మంచిగా గ్రైండ్ అవుతుంది. సో మనము ఓన్లీ ఆ బ్రాండ్ జారే కాకుండా నార్మల్గా మనం వెతుక్కోవచ్చు ఆన్లైన్లో. సో దీనికోసమని ఈ వీడియో తీసాను అనమాట. నేను ఎప్పుడో తీయాల్సింది కానీ ఇప్పుడు తీసాను. అండ్ ఈ మీడియం సైజ్ జార్ వచ్చేసి ఇది కూడా ఫోర్ బ్లేడెడ్ జారే, స్టీల్ మెటీరియల్తో వచ్చింది. ఇప్పుడు వరకు క్వాలిటీ వైజ్ ఏం లో లేదు, మంచిగా ఉంది. కింద బేస్మెంట్ బేస్ కూడా ఐరన్ మెటీరియల్తో వచ్చింది. సో మంచిగా గట్టిగానే ఉంది. ఫోర్ బ్లేడెడ్ జార్ అండ్ మంచిగా క్యాప్ why cap కానీ గిన్నె కానీ అన్నీ మంచి క్వాలిటీగా ఉన్నాయి. గ్రైండింగ్ కూడా చాలా బాగుంది. ఫిట్టింగ్ కొంచెం లైట్గా ఎలా ఉన్నా కానీ మన్ అస్సలు ప్రాబ్లమే రాలేదు. ఇప్పటి వరకు నాకు ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అయింది వాడి. అరౌండ్ ఫోర్ థర్టీ రూపీస్కి వచ్చింది నాకు, ఇప్పుడు ఫోర్ సిక్స్టీ రూపీస్కి ఉంది. సో నేను ఎలా చూస్ చేసుకున్నానో దానికోసం ఇప్పుడు చెప్తాను. సో ఇప్పుడు మనము మన మిక్సీకి వచ్చిన జార్ అండ్ నేను ఆన్లైన్లో కొన్న జారు, ఆ రెండు జార్స్ నేను అలా కంపేర్ చేసి చూపిస్తున్నాను ఎలా కొన్నానని. సో నేను ఫస్ట్ అయితే నేను ముందున్న మిక్సీది బేస్ అనమాట, డయామీటర్ ఎంత ఉంది అని సర్కిల్ నేను సెంటీమీటర్స్ మెజర్ చేశాను. ఎంత మెజర్మెంట్ ఉంది బేస్ ఇంత మెజర్మెంట్తో అని చూశాను. సో అలా నేను చెక్ చేయడం వల్ల నాకు ఈ జార్ అన్నది ఒకటి దొరికింది. అండ్ వేరే మిక్సీకి కూడా పనికొస్తుందా లేదా అని మీరు ఎలా అని చూడకుండా జస్ట్ ఇలా మీరు బేస్ చెక్ చేసుకుంటే మీకు దొరుకుతుంది. ఫిట్టింగ్ మాత్రం చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.